హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మాది సైడ్ అయితే మేము పొలం అయితే వేసేసాను. మొన్న వీడియో ఇంతకుముందు అప్లోడ్ చేశాను కదా, మేమైతే పొలం అయితే వేసామండి ఫ్రెండ్స్. మొత్తం అక్కడి నుంచి లాస్ట్ వరకు అయితే అయితే మొత్తం మొత్తం అయితే పొలం అయితే వేసాము. ఇంతకుముందు అయితే నేను తూకం చూపించాను కదా ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం లాస్ట్ వరకు అయితే పొలం అయితే అయిపోయిందన్నమాట మా చేనులో. ఇంతకుముందు నేను ఖాళీ మడి ఉందని చూపెట్టాను కదా ఫ్రెండ్స్. ఇదైతే ఇందులో అయితే మేము ఉల్లిగడ్డ నారైతే వేసామండి. ఉల్లి ఉల్లిగడ్డలది ఇంతకుముందు నేను చూపించాను. ఇది ఖాళీ ప్లేస్ ఉంది కదండి, ఇందులో అయితే మేము మడిలో ఉల్లిగడ్డన ఎల్లిగడ్డనైనా వేస్తామని చెప్పాను కదండి. ఒక పట్టెలు అయితే మూడు పట్టెలు కట్టామండి. ఒక దాంట్లో ఎల్లిగడ్డ వేసామండి. ఎల్లిగడ్డ బాగా రేటు ఉంది కదా, ఎల్లిగడ్డ వేసామండి. నాలుగు పట్టెలు కట్టాము కదా, ఒక దాంట్లో ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇవన్నీ వేసాము. ఇక్కడ కనపడుతుంది, ఇంతకుముందు అయితే నేను చూపించాను ఉల్లిగడ్డ అయితే వేసామని చూపించాను కదా, వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇదన్నమాట నేను చూపించింది ఇంతకుముందు. ఈసారి ఇప్పుడు చూపించింది. ఈ సంవత్సరం అయితే మేము యాసంగి పంట అయితే పొలం వేసాము. ఇంట్లో మట్టుకైతే ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ అయితే ఇవన్నీ వేసామన్నమాట. మేమైతే వీడియో ఎలా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పొలాలు అయితే వేస్తున్నామండి. ఇదైతే మొత్తము ఇక్కడ వచ్చేసి అయితే మేము ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ కొత్తిమీర టమాటాలు ఇవైతే అన్నీ వేసామండి. పచ్చిమిర్చి గిట్లా ఒక లాస్ట్ వరకు కనబడుతుంది కదా ఫ్రెండ్స్. మొత్తం అయితే పొలం అయితే వేసామండి ఈ సంవత్సరం అయితే. మా సైడ్ అయితే పొలాలు వేస్తారండి. మీ సైడ్ ఏమేమి వేస్తారు పంటలు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. జై జవాన్ జై కిసాన్. నేను ఎప్పుడైతే రైతు బిడ్డనేనండి. పొలం అయితే వేసామండి. ఎందుకంటే వేసేటప్పుడు వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు కాబట్టి వేసాకనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. పొలం అయితే వేసామండి. నేను నాటు ఉడక వేస్తానండి. నాకు నాటు వేయచ్చు, కలవడం వచ్చు, నాకు వ్యవసాయం కూడా వచ్చు అండి. వేసేటప్పుడు ఎవరు తీయరు కాబట్టి నేనైతే వేసిన తర్వాత చూపిస్తున్నానండి పొలం అయితే. ఇక లాస్ట్ వరకు అయితే మొత్తం వేస్తామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉంది ఈసారి పంట మేమైతే వేసాము. మసాలాలు ఉడక చల్లేసానండి. మేము మొన్న చల్లామండి. పొలాలు అయితే అన్నీ వేసాము, చల్లేసాము కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం వెనకైతే లాస్ట్ వరకు అయితే వేసామండి. ఇది వచ్చేసి అయితే ఉల్లిగడ్డ నారు ఇంతకుముందు చూపించాను నేను. ఉల్లిగడ్డ ఎల్లిపాయలది అయితే వేసామండి మేమైతే. లాస్ట్ కనపడుతుంది కదండి, ఇది వచ్చేసి అయితే మొత్తం పొలం అండి వేసామండి మేమైతే. నాకు తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేను మొత్తం పొలం అంతా వేసిన తర్వాత వీడియో తీస్తున్నానండి అప్లోడ్ చేసే చేయడానికి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. నేను ఎప్పుడూ రైతు బిడ్డనేనండి. నాకు వ్యవసాయం వస్తుంది. మా నాన్న రైతు, నేను రైతేనండి. జై జవాన్ జై కిసాన్. ఇదంతా కనబడేదంతా మొత్తం పొలమేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఎల్లిగడ్డ వేసాము, ఇది పారబెట్టాలన్నమాట. ఇక లాస్ట్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, మొత్తం ఇదైతే వేసామన్నమాట. మొన్న మొన్న వేసేసి మొన్న వేసేసి అయితే మేము మసాలా అయితే చల్లేసామన్నమాట. ఎలా ఉంది మా పొలం, ఎలా ఉంది, ఎలా చేసాము కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను చూపించాను కదా ఇంతకుముందు మడి, ఇప్పుడు ఇప్పుడైతే పెరుగుతుందన్నమాట ఉల్లిగడ్డ అయితే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతకుముందు నేను వీడియో అప్లోడ్ చేసింది ఏంటంటే వరి చూపించాను అన్నమాట. నేను ఈ సంవత్సరం మేము వరి వేస్తున్నామని యాసంగి పంటని ఇప్పుడైతే వేసాను కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం వీడియో వ్యవసాయంది వీడియో అయితే చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా నాన్న రైతు, నేను రైతు అండి. జై జవాన్ జై కిసాన్. నేను ఎప్పుడు రైతు బిడ్డనేనండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు అందరూ లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా సైడ్ అయితే యాసంగి పంట పొలం అయితే వేసామండి మేము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఇదైతే పారబెట్టాలన్నమాట. మొన్న వేసిన నాటు వేయించాం కదా, ఇది ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలది అయితే పారబెట్టాలన్నమాట. ఇదంతా లాస్ట్ వరకు అంతా కనబడేదంతా పంట అయితే పంట వేసామండి. నారైతే తూకం పోసి నారేసామండి. ఇంతకుముందు అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను, తూకం పోసింది. ఇప్పుడు తూకం అయిపోయింది కాబట్టి వీడియో చూపిస్తున్నానండి. చూడండి ఎలా ఉంది, కామెంట్ చేయండి. ఇందులో అయితే ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ నారైతే వేసామంటే అది పారబెట్టాలి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ చూపించాను కదండి ఇంతకుముందు. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.